ప్రభుత్వ వసతి గృహంలో విద్యార్థులను ఎలుకలు కొరికిన సంఘటన అనంతపురం నగరంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నగరంలోని కే.ఎస్.ఎన్ డిగ్రీ కళాశాల వసతి గృహంలో విద్యార్థులపై ఎలుకలు దాడి చేశాయి. ఎలుకల దాడిలో పది మంది విద్యార్థులు గాయాలయ్యాయి. ఈ విషయాన్ని కళాశాల ప్రిన్సిపల్ గోప్యంగా ఉంచారు. ఎలుకల దాడిలో గాయపడిన విద్యార్థులకు ప్రభుత్వ ఆసుపత్రిలో వ్యాక్సిన్ వేయించారు. కళాశాల వసతి గృహంలో విద్యార్థులు నిద్రిస్తున్న సమయంలో ఎలుకలు కొరికినట్లుగా తెలుస్తుంది. హాస్టల్ చుట్టుపక్కల అపరిశుభ్రత వాతావరణం ఉండడంతో రూంలోకి ఎలుకలు వస్తున్నాయని విద్యార్థులు అంటున్నారు. నిర్మాణంలో హాస్టల్ భవనం ఎలుకల బెడద ఉందంటూ విద్యార్థులు చెప్తున్నారు. ఈ విషయం తెలియడంతో వెంటనే హాస్టల్ రూమ్లు, పరిసర ప్రాంతాలను శుభ్రం చేయించారు కాలేజీ యాజమాన్యం.
మాట్లాడండి.
సార్, మేము కే.ఎస్.ఎన్ డిగ్రీ కళాశాల విద్యార్థులం. మేము హాస్టల్లో ఉంటున్నాము, కే.ఎస్.ఎన్ హాస్టల్లో ఉంటున్నాం. ఇక్కడ మాకు త్రీ డేస్ నుంచి ఎలుకలు వస్తున్నాయి. పది మంది దాకా కరిచినాయి. అవి కరచడం వల్ల మేడం వాళ్ళకి ఇన్ఫామ్ చేసినాం. వెంటనే మేడం వాళ్ళు స్పందించి మాకు వ్యాక్సిన్లు కూడా వేయించినారు. మాకు వ్యాక్సిన్లు వేయించుకోవాలని కూడా తెలియదు, మేడం వాళ్ళే చెప్పి వేయించారు. మాకు కొద్దిగా మొన్న మున్సిపాలిటీ వాళ్ళు డ్రైనేజ్ క్లీన్ చేయడం వల్ల దాని ద్వారా వచ్చినాయి. మా దాంట్లో కూడా కొద్దిగా చెత్త ఉందని మేడం వాళ్ళు మొత్తం అంతా గ్యాదర్ చేసి చూసినారు సార్. దాని తర్వాత మేమంతా క్లీన్ చేసుకున్నాము. మేడం వాళ్ళు డైలీ నైట్ అయినా సరే మా దగ్గ మా కోసం వచ్చి చూసుకొని వెళ్తున్నారు సార్. మేడం వాళ్ళు టీకాలు కూడా వేయించారు. ఇప్పుడు వాళ్ళకి పది మంది ద్వారా కరిచింది, వాళ్ళకందరికీ ఇప్పుడు బాగుంది సార్.
మీకు హాస్టల్ హాస్టల్ వార్డెన్ ఉంటాడా, అంటే మేడమే వస్తారా నైట్ వరకు?
మేడం వాళ్ళు ఉన్నారు సార్.
మేడం సమక్షంలో జరుగుతుందా ఇక్కడ చదువుకోవడం కానీ అన్నీ?
అవును సార్.
లేదంటే వార్డెన్ టూకీగా వచ్చిపోవడం ఉంటుంది ఏమన్నా?
అన్నీ మేడం. లేదు సార్, వార్డెన్ మేడమ్స్ ఉన్నారు సార్, ఇద్దరు ఉన్నారు సార్.
వార్డ్ మేడమ్స్ ఇద్దరు ఉన్నారు. ఇది ఫస్ట్ టైం జరగడం మీకు?
First time sir.
అమ్మా, మీ పేరమ్మా?
Manisha sir.
ఏ.